ఇంకొకటి ఏమొచ్చిందంటే మధ్యలో మాట్లాడుతున్నా, johnny master తప్పు ఒప్పుకున్నాడు రిమాండ్ రిమాండ్ రిపోర్ట్లో అని చెప్పేసి ఏబిఎన్ కానీ జీ తెలుగు కానీ ఇదంతా పెడుతున్నారు.
ఓన్లీ అది అది ఏం చేస్తున్నారంటే అది యాక్చువల్లీ తమ్నేలు పెట్టడము, ఒప్పుకునడం అనేటటువంటిది చాలా తప్పు.
అది ఏంది అసలు? పేపర్లో కూడా ఇచ్చిండు ఆంధ్రజ్యోతిలో.
కేవలము రిమా అది ఆయనకు రిమాండ్కు పంపించారు ఆల్రెడీ. రిమాండ్ ఎందుకు చేసిండ్రంటే ఆల్రెడీ టైం లేదు, అప్పటికి ఎండింగ్ దశ. ఎండింగ్ దశలో మళ్ళీ ఆయన ఆల్రెడీ జడ్జి గారు ఏం చేశారంటే రిమాండ్కు పంపించ పంపించేసి ఒక వారం రోజులు రిమాండ్ తర్వాత పద్నాలుగు రోజుల తర్వాత పద్నాలుగు రోజుల తర్వాత ఆయన అసలు నిజంగా తప్పు చేసిండా, చేస్తే ఎట్లా చేసిండా అనేటటువంటిది పూర్తి వివరాలు తెలుసుకున్న తర్వాత అప్పుడు అది ఏం శిక్ష వేయాలనేటటువంటిది నిర్ణయం చేయడానికి అది ఇది ఎట్లా జరిగిందంటే నేను చెప్తాను మొత్తం, నాకు పూర్తిగా మొదటి నుంచి చాలా అవగాహన ఉంది.
పద్నాలుగు రోజులు అవగాహన ఉందా?
అక్కడ johnny master అనేటటువంటి కొరియోగ్రాఫరు పాన్ ఇండియా స్టార్గా, ఒక కొరియోగ్రాఫర్గా ఆయన ఆల్రెడీ రెండు అవార్డులు వచ్చినాయి. తర్వాత ఆయనకు మంచి పేరు వచ్చింది. ఎన్నో సినిమాలకు అద్భుతమైనటువంటి పాటలు ఆయన అంటే కొత్త స్టెప్పులు చేస్తూ ఉన్నాడు. ఆయన చేసేసరికి చాలా పాటలు పుట్ట పుట్ట బుట్టబొమ్మ బుట్టబొమ్మ అంటే కొత్తగా ఉంటుంది ఆయనది.
ఈ పుట్ట బొమ్మ బుట్ట బొమ్మనా బుట్ట బొమ్మనా
కొత్తగా ఉండేసరికి ప్రతి ఒక్క హీరో ఆయన లైక్ చేస్తూ ఉన్నాడు. అది తట్టుకోలేక చేసినటువంటి డ్రామా ఒకటైతే, రెండోది ఏంటంటే పిఆర్పి అనేటటువంటి పార్టీ పెట్టినప్పుడు, పిఆర్పి ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు దానికి దీనికి లింక్ ఉన్నది, దానికి దీనికి లింక్ ఉన్నది.
ప్రజారాజ్యం పార్టీ గటెందుకు పేరు మళ్ళీ johnny master ఎక్కడా?
నేను అదే చెప్తాను, దానికి దీనికి ఎంత లింక్ ఉందంటే పిఆర్పి పెట్టినప్పుడు chiranjeevi ని Pawan Kalyanను పూర్తిగా డ్యామేజ్ చేసి allu aravind టోటల్గా ఆ పార్టీని కొలప్స్ చేసేసిండు allu aravind.
మీరు పిఆర్పికి పాట కూడా రాసిరా, మ్యూజిక్ ఇచ్చిరా?
నేను పాట కాదు, నేను మొత్తం టోటల్గా పిఆర్పి తిరుపతికి, తిరుపతిలో ఆల్రెడీ ఆవిష్కరణలో రెండు వందల మంది ఆ బహిరంగ సభకు, అంటే పిఆర్పి లాంచింగ్ లాంచింగ్కు pawan kalyan సారు ఏం చేసిండంటే ఫోక్ ఆర్ట్స్కి సంబంధించినటువంటి జానపద నృత్యాలకు సంబంధించినటువంటి రెండు వందల మంది కళాకారులకు నేను ఇన్ఛార్జ్ను, నా ఆధ్వర్యంలోనే ఒక ఐదు బస్సులు రెండు వందల మంది కళాకారులు నా ఆధీనంలో ఉన్నారు.
ఆ భారీ బహిరంగ సభకు లాంచ్
నేను తిరుపతి కూడా తీసుకుపోవడం జరిగింది. నేను చూసిన, దగ్గరుండి చూసిన. ఆ పిఆర్పి పెట్టినప్పుడు దాన్ని కొలప్స్ చేసిండు allu aravind. షార్ట్కి వద్దాం షార్ట్కి వద్దాం ఆ allu aravind కొలప్స్ చేసిండు. ఆయన ఆయనకున్నటువంటి తెలివిని బామ్మర్దిని వాడు వాడుకొని chiranjeevi గారిని వాడుకొని చేస్తే అప్పుడు pawan kalyan గారు వాస్తవానికి అలగడం అంటాం మనం, ఏమంటాం అలగడం అంటాం, ఆ డిసప్పాయింట్ అయ్యిండు, అయిపోయి అసంతృప్తికి లోనైపోయి అరే నేను ఇంత కష్టపడి, ఆయన చాలా కష్టపడ్డాడు పిఆర్పిని ఒక రేంజ్కు తీసుకురావాలన్న ఉద్దేశంతో అద్భుతంగా చేస్తే అప్పుడు ఈయన క్లోజ్ చేసేస్తే ఆయన ఆల్రెడీ నిరుత్సాహానికి గురైపోయి దూరం ఉన్నాడు.
డిసప్పాయింటెడ్, అసంతృప్తి. యువత అధ్యక్షుడా, తెలుగు యువత అధ్యక్షుడుగా
కొంతకాలం దూరం ఉండి చాలా సినిమాలు చేసుకున్నాడు. అత్త అత్తారింటికి దారిది రకరకాల సినిమాలు చేసుకున్నాడు. చేసుకున్న తర్వాత ఇది అట్లా కాదు, ఎవరో ఒకళ్ళు డిపెండ్ అయ్యి ఎవరితో మనం ఆర్గనైజ్ చేస్తే అవ్వదు. సరే మా అన్నయ్యనే కావచ్చు, మా అన్నయ్యనే కానీ మా ఆల్రెడీ వాళ్ళ బామ్మర్ది ఆధీనంలోకి వెళ్ళింది, నేను మాత్రం నేను సపరేట్ పెట్టుకుంటానని చెప్పేసి ఆయన ఆల్రెడీ జనసేన పెట్టుకోవడం జరిగింది.
జనసేన
పదేళ్ళు నిరంతరంగా కష్టపడడం జరిగింది. ఆయన ఆల్రెడీ ఉప ముఖ్యమంత్రి కూడా కావడం జరిగింది. ఒక ఉప ముఖ్య ఫస్ట్ అంటే ఆయన సపరేట్గా పెట్టుకో పెట్టుకునేసరికి వీళ్ళిద్దరు కూడా అంటే తండ్రి కొడుకు ఎవరు అల్లు అర్జున్.
కాదన్నా, ఇది జానీ మాస్టర్ ఇష్యూ, ఇది మీరు ఎటు జనసేన
నేను యాక్చువల్లీ అదే నేను దానికే వస్తున్నా దానికే వస్తున్నా అదే అదే ఇష్యూ వస్తున్నా. అయితే ఆ అల్లు అర్జున్ కూడా ఆల్రెడీ ఏం చేసి ఇప్పుడు ఒక సొంత మామ ఏదైతాడు మా మామ అవుతాడు కదా, మా మామ అవుతాడు, సొంత మామ పార్టీ పెట్టినప్పుడు నువ్వు జగన్కి ఎట్లా సపోర్ట్ చేస్తావు? ఎలక్షన్లో జగన్కి ఎట్లా సపోర్ట్ చేస్తావు నువ్వు?
ఫ్రెండ్ అట జగన్ చేయలే, ఒక ఫ్రెండ్కి ఫ్రెండ్ ఒక నియోజకవర్గంలో.
ఫ్రెండ్ కాదు, లేదు లేదు, వాళ్ళ మామ చంద్రశేఖర్ చంద్రశేఖర్ రెడ్డి ఇక్కడనే మన ఇబ్రహీంపట్నము అల్లు అర్జున్. యాక్చువల్లీ అల్లు అర్జున్ అంటే ఆయన ఒక డైనమిక్ యాక్టర్గా నాకు కూడా మంచి అభిమానం ఉండే, వాస్తవానికి మంచి యాక్టర్ అని నాకు అభిమానం ఉండే.
అవును, మంచి మంచి డాన్సర్.
ఆయన ఏం చేశాడంటే యాక్టర్ కన్నా ఇప్పుడు రాజకీయం మొదలెట్టిండు టోటల్గా. అయితే ఈయన పవన్ కళ్యాణ్కు మొన్న ఆల్రెడీ జనసేన పార్టీ పాట చేయడం, ఈయన ఆయనకు ఏది పుష్ప టూకు ఒక పాట ఆల్రెడీ పెండింగ్ పడడం, పుష్ప టూకు టూలో ఆయన ఒక పాట చేయవలసింది ఉండే Johnny master.
నాకు అర్థం కాలే పుష్ప టూ ఎవరు?
అయితే ఈ ఎలక్షన్ టైంలో కరెక్ట్గా ఆయన కుదరక పవన్ కళ్యాణ్కు సపోర్ట్ చేస్తూ ఆల్రెడీ పాట చేస్తున్నాడు కాబట్టి ఇటు కుదరక కాస్త ఎక్స్టెన్షన్ చేసుకుంటా, లేకపోతే నేను చేయలేను, నువ్వు మీరు వేరే వాళ్ళని పెట్టుకోండి అనేటటువంటి భావన వ్యక్తం చేసినట్టున్నాడు. చేసానికి ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అదే ఉంటుంది, తెలియదు కాదు, గెస్ కాదు, ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది అది.
మీకు తెలియదు ఇంకా, మీరు మీరు గె గెస్ సరే గెస్ అనుకోండి, సరే మీ అంచనా అనుకోండి.
అయితే అది చెప్ చెప్పేసరికి.